హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే రెసిపీ తాటి ముంజలతో కర్రీ చేస్తున్నాము. సమ్మర్ స్పెషల్ తాటి ముంజల కర్రీ. దీనికి కావాల్సింది మనం తాటి ముంజలను తీసుకోవాలి. తీసుకొని వాటిపైన పొట్టన తీసుకోవాలి. పొట్టన తీసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత మనము దీన్ని నైఫ్తో చిన్న చిన్నగా ముక్కలు, ఏ సైజు ముక్కలు అవసరమో ఆ ముక్కలు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకున్నాక జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అనేది మన చిటపటం సౌండ్ రాగానే దీనిలోని ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని ఒకసారి ఒక పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక టమాటాని చిన్నగా కట్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోకి 2 పచ్చిమిరపకాయలు మధ్యలో చీల్చుకొని 2 ముక్కలు చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఉప్పు కలిపిన కారం ఒక స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మనకు ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అనేది మగ్గిపోయింది కాబట్టి దీనిలోకి మనం కట్ చేసుకున్న తాటి ముంజలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మనకు తాటి ముంజలకు అనేది కర్రీ అనేది పట్టే వరకు ఇట్లా మంచిగా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇట్లా తాటి ముంజలకు మన కర్రీ అనేది టమాటా, ఆనియన్స్ అన్నీ పట్టిపోయినాయి కాబట్టి ఎంతో టేస్టీ గల తాటి ముంజల కర్రీ రెడీ. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. చాలా ఈజీగా తయారు చేసుకునే రెసిపీ.